హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. తప్పనిసరిగా ఉంచుకోవాల్సిన అతి ముఖ్యమైన దేవుడి ఫోటోలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ ఇప్పుడు చెప్పే ఫోటోలు మీ ఇంట్లో ఉంటే సరే, లేకపోతే కనుక వెంటనే తెచ్చిపెట్టుకోండి. తద్వారా మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలగడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మన ఇంట్లో ఉండవలసిన దేవుడి ఫోటోలలో అతి ముఖ్యమైన ఫోటో శ్రీరామ పట్టాభిషేకం ఫోటో. మీరు ఖచ్చితంగా ఈ ఫోటో మీ ఇంట్లో ఉంచుకోవాలి. సీతారాములు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయ స్వామి, మొత్తం పట్టాభిషేకంలో ఉండేటటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో, ఋషులు ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క అనుగ్రహము మీ ఇంటికి కలుగుతుంది. శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఏ ఇంట్లో అయితే ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు శ్రీరామ పట్టాభిషేకం ఫోటోకి ఒక పుష్పాన్ని సమర్పించి అగరవత్తుల ధూపం చూపిస్తారో ఆ ఇంట్లో సీతారాముల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఆ ఇల్లు కూడా చల్లగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఉండవలసిన దేవుడి ఫోటోలో రెండవది ముఖ్యమైనది అర్ధనారీశ్వరుల ఫోటో. ఒకవేళ మీ ఇంట్లో అర్ధనారీశ్వరుల ఫోటో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అర్ధనారీశ్వరుల ఫోటోను తీసి పక్కన పెట్టేయకండి. చాలామంది అర్ధనారీశ్వరుడు ఫోటో ఇంట్లో ఉండకూడదు అని అంటారు, కానీ అది చాలా తప్పు. ప్రతి ఇంట్లోనూ కూడా అర్ధనారీశ్వరుల చిత్రపటం ఉండాలి. అది ఉండటం వల్ల ఆ ఇంట్లో భార్యాభర్తలకి అన్యోన్యత, ఒకరి పట్ల ఒకరికి అనురాగం కలిగి తీరుతుంది. అందువల్ల అర్ధనారీశ్వరుల ఫోటో కనుక ఉంటే చక్కగా ప్రతిరోజు కూడా అర్ధనారీశ్వర ఫోటోలో శివుడు ఉన్న వైపు ఒక తెలుపు రంగు పుష్పము, అమ్మవారు ఉన్న వైపు ఒక ఎరుపు రంగు పుష్పం పెట్టండి. అగరవత్తులు ధూపం చూపించండి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలుగుతుంది. అలాగే ప్రతి ఇంట్లో ఉండవలసిన అతి ముఖ్యమైన ఫోటో పంచముఖ హనుమాన్ ఫోటో. ఇది ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇంటికి వచ్చేటటువంటి గ్రహ దోషాలు, గ్రహపీడలు, గ్రహ బాధలు, నరదృష్టి, నరఘోష, నరపీడ, నరశాపం వీటన్నిటిని కూడా తొలగించేటటువంటి వాడు పంచముఖ హనుమాన్. అందువల్ల 5 ముఖాలు కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటో ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. దానికి ప్రతిరోజు కూడా ఒక ఎరుపు రంగు పుష్పం పెట్టి అగరవత్తులు ధూపం వేస్తూ కనుక ఉంటే ఖచ్చితంగా మీకు గ్రహదోషాలు, గ్రహపీడలు, గ్రహ బాధలు, నరదృష్టి, నరఘోష, నరపీడ, నరశాపం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఉండవలసిన ఇంకొక ముఖ్యమైన ఫోటో లక్ష్మీనారాయణుల ఫోటో. లక్ష్మీదేవి నారాయణుడు కలిసి ఉన్నటువంటి ఫోటో కానీ, లేదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క హృదయంలో లక్ష్మీదేవి కొలువై ఉన్నటువంటి ఫోటో కానీ ఇంట్లో ఉండాలి. దీనితో పాటుగా లక్ష్మీదేవి సరోవరంలో పద్మంలో కూర్చొని అభయహస్తంతో ఉన్నటువంటి ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఆ అమ్మవారు కూర్చొని ఉన్నప్పుడు వెనకాల ఐరావతాలు, బంగారు కలశాలతో అమ్మవారికి స్నానం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి ఫోటో మీరు ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు కాస్త కుంకుమ పూజ చేసుకున్నారంటే లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటికి ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అలాగే ఇంట్లో ఉండవలసిన ఇంకొక ముఖ్యమైన ఫోటో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో. ఉగ్ర నరసింహస్వామి ఫోటో పెట్టకండి, లక్ష్మీ నరసింహస్వామి ప్రశాంత వదనంతో ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి. ప్రతిరోజు సాయంత్రం పూట లక్ష్మీ నరసింహస్వామి వారికి సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండండి. శత్రువు పీడను మొత్తం తీసేస్తాడు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కటి అనుగ్రహం కలిగే విధంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఈ ఫోటోలతో పాటుగా మీ గ్రామదేవత ఫోటో కూడా పెట్టుకోండి. ఇంట్లో వీళ్ళందరికీ రోజు దీపారాధన చేసి ధూపం చూపించి చిన్న బెల్లం మొక్కను నైవేద్యం పెడుతూ ఉండండి. తద్వారా మీ ఇంట్లో ఐశ్వర్యం వచ్చి లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒకేలాంటివి రెండు రెండు ఫోటోలు ఉంచుకోకూడదు. అదేవిధంగా ఎప్పుడు చెప్పినా ఫోటోలు కూడా ఒక్కొక్క ఫోటో మాత్రమే ఉండేలా చూసుకోండి. చక్కగా మీరు రోజు పూజ చేసుకోండి. తద్వారా మీ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.